ఆనాడు వెంకటరమణ కూడా గులుగుండు పట్టణం వెళ్ళాడు. గులుగుండు పట్టణం వెళ్తుంటే ఆ తాము కూడా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే అప్పుడు కూడా గులుగుండు పట్టణంలో ఎవరున్నారంటే బువ్వమ్మ ఉన్నారు. బువ్వమ్మ కూడా పన్నెండు మంది అన్నదమ్ములు ఉన్నారు. అన్నదమ్ములు కూడా బువ్వమ్మలు కూడా ఇయ్యాలు కట్టి ఇయ్యాల్లో కూడా ఊపుతున్నారట. ఇయ్యాల్లో ఊపుతున్నారు. ఊపుతుంటే ఆ తాము చూస్తే వెంకటరమణ వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఇయ్యాల్లో బొమ్మ చూసింది. ఇయ్యాల్లో బొమ్మ చూసి ఏమంటుంది, నాదోయ్ అదిగో ఎల్లెల్లి కుర్రోడే నా భర్త కుర్రోడే, అదిగో ఇడి చోటు కాదే బాగుండే కాదా బాగుండే కాదా, అమ్మా ఎల్లిరా కుర్రోడా నా భర్త కాదా, ఇడి చోటు కాదే బాగుండే కాదో బాగుండే కాదా అని ఇవాళ నా బొమ్మ అంటుంది. బొమ్మ అంటుంటే అప్పుడు వెళ్ళి ఎక్కడ రమణ ఎంగ తిరిగి చూశాడు. ఎంగ తిరిగి చూస్తే బొమ్మ చూస్తే ఇవాళ ఊగుతా ఉన్నది. బొమ్మ తీసుకెళ్దామంటే ఇక్కడ పన్నెండు మంది అన్నదమ్ములు ఉన్నారు. ఆ బొమ్మను ఎలా తీసుకెళ్ళాలా అలాగని చెప్పేసి వెంకటరమణ ఆలోచన. ఆలోచన ఆలోచిస్తే సాయిలు కాబట్టి సాయిలు కాబట్టి నేను కూడా ఒక్క కోని కూడా రూపం ఎత్తారా అలాగని చెప్పేసి వెంకటరమణ అక్కడ కోని కూడా రూపం ఎత్తాడు. కోని కూడా రూపం ఎత్తే అప్పుడు కోని కూడా కూడా ఆ దగ్గర కూడా వెళ్ళి మేస్తుందట. అలా మేస్తా ఉంటే అప్పుడు ఇలా అన్నారు, భూమి అనిల్ అన్నారు, ఓరోరి చిన్నన్న ఓరి పెద్దన్నో ఓరి పెద్దన్నోయ్ ఓరి పెద్దన్నోయ్, అదిగో కోడి పారిపోతుందో పారిపోతుందోయ్, అదిగో కోడి పారిపోతుందో పారిపోతుందోయ్. ఒరే అన్నయ్య, ఒరే తమ్ముడు, అదిగో కొమ్మి కోడి, అదిగో ఓడిపెట్ట, అదిగో పారిపోతుంది, ఒరే పారిపోతుంది, అదిగో తుపాకులో బారులే పట్టుకున్నారో పట్టుకున్నారు, ఆ తుపాకులో బారులే పట్టుకున్నారు పట్టుకున్నారు. అలా పట్టుకొని ఈ పన్నెండు మంది అన్నదమ్ములు కూడా ఈ కొండలంగా పారిపోయారు. పారిపోతే ఇయ్యాల చూస్తే ఇయ్యాల నా భూమిని మర్చిపోయారు. మర్చిపోతే భూమంగానే ఉన్నారు. ఉండగానే అప్పుడు వెంకటాన్ని కూడా అలా దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చిన్నానా నువ్వు చూస్తే ఇక్కడ ఒంటరిగా ఉన్నావు, నేను కూడా ఏడు కొండల పైన ఏడు పర్వతాల పైన ఏడు గుళ్ళు ఉన్నాయి, ఆ గుళ్ళలో కూడా నేను ఒంటరిగా ఉన్నాను. భూమి నువ్వు కూడా నాతో వస్తే నాకు ఇరు జోలి బాగుంటుంది అలాగని చెప్పేసి ఇలా కేకేస్తున్నాను. గోవిందా. భూమోయ్ నేను ఏడువాడల్లోనే భూమా, నేను ఒంటరిగానున్నానే భూమా, ఒంటరిగానున్నానే భూమా. ఓ రావో భూమా మానవా, నేను ఏడువాడలోకే భూమా, ఏడువాడలోకే భూమా. నేను ఒంటిగా ఉన్నానే భూమా, ఒంటిగా ఉన్నానే భూమా. ఓ రావమ్మ భూమా మానవా, నా ఏడువాడలోకే భూమా, ఏడువాడలోకే భూమా. భూమి రాము ఏడు వాళ్ళకి వెళ్ళిపోదాం.
ఓయ్ రాను.
రావా
ఆ, ఆ.
రామా వెళ్ళిపోదాం.
నల్లగా ఉన్నావు, నేను రాను.
ఆహా రావా?
ఆ, ఆ.
ఆ?
భూమి రావా?
ఓయ్ రాను.
ఎందుకు రావా?
నల్లగా ఉన్నావు, అందుకే నీ వెనకాల నేను రాను.
ఓహో నల్లగా ఉన్నానని రావా? భూమి నల్లగా ఉన్నా నా మనసు చాలా తెల్లనైంది.
ఓయ్ ఆ, ఆ, నీ దగ్గర ఉంచుకో మడత పెట్టి.
రావా భూమి రావా, నువ్వు నాయనే కొండలకే రావా. రావా భూమి రావా, నువ్వు నాయనే కొండలకే రావా.
రావా భూమి రావా, భూమి రావా భూమి, ఏడు వందలు ఒంటరిగా ఉన్నాను.
ఓయ్ ఓయ్. ఆ.
రావా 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 మా భూమి, రావా రావా మా భూమి, రాలే రావా మా భూమి, రాలే రావా మా భూమి, ఏడే కొండలో భూమి, ఒంటరిగా ఉన్నానమ్మా.